అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. మంచి ఆరోగ్యం కొరకు మీరు ఈ రోజు మంచి ఆహారం సేకరించాలి మరియు తెల్ల దుస్తులను ధరించాల్సి ఉంటుంది. తెల్ల బట్టలను వాడటం వల్ల మీలో ఉన్నటువంటి ప్రశాంతత, మీ మనసులో ఉన్నటువంటి ప్రశాంతత మీ మీ యొక్క మొహం మీద వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని చాలా మంది ఆకర్షితులు అవుతారు. మీకు మీ గురించి జ్ఞాపకాలు నెమరువేసుకుంటారు. మీ లవర్ అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి మధ్య ఒక వ్యక్తి సమస్యలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఉద్యోగులు తమ పనిలో అంకిత భావంతో ఉంటారు. మీ వైవాహిక జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. మీ ప్రచారాలలో చాలా వేగంగా పురోగమించే అవకాశాన్ని పొందుతారు. మీ సంపాదనతో సంతృప్తి చెందుతారు. మీ సంపాదనను ఖర్చు చేయడం ద్వారా మీ ఆనందాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అయితే స్త్రీలకు ఆరోగ్య భంగం కలిగే అవకాశం, నీరసం వంటి చికాకులు తప్పవు. ఈ రోజు అధికారులతో సంభాషించేటప్పుడు మెలకువ అవసరం అవుతుంది. వృత్తి ఉద్యోగాలలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. చాలా విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ప్రేమ జీవితం బాగుంటుంది. కుటుంబ విషయాల్లో మార్పులు కూడా ఉంటాయి. ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ధన మీరు ఈ విషయంలో చూసినట్లయితే మీ యొక్క ధనము మీకు చాలా బాగా ఈ రోజు ఉపయోగపడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టానికి ఫలితం అందుకుంటారు. భూములు, వాహనాలు సమకూర్చుకుంటారు. ఆశించిన ఆదాయం అందుతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు తగినంతగా లాభాలు దక్కుతాయి. మహిళలు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. ఇక ఈ రోజు చూసినట్లయితే కొంతమందికి ఫీల్డ్లో నెమ్మదిగా పనిచేయడం ద్వారా పని ఆపివేస్తారు. అప్పుడే ఈ రోజు వ్యాధుల నుండి సులభంగా బయటపడవచ్చు. నడుస్తున్నప్పుడు మీరు ఈ రోజు ఎవరినైనా కొత్త వ్యక్తులను లేదా మంచి సమాచారం అందుకునే అవకాశాలున్నాయి. విదేశాలలో పనిచేసే వారి నుండి ఒక సమాచారం అందుతుంది. కొంతకాలంగా ఉన్న వ్యాపారంలో ఉన్నటువంటి ఆ మీకు నష్టాలు కూడా లాభాలుగా మారే అవకాశాలు ఉన్నాయి. నష్టాన్ని అధిగమించడానికి సమయం మంచిగా పనికొస్తుంది. నిర్ణయం మార్చవలసి ఉంటుంది. రోజు చివరిలో ఉపశమనం లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ప్రయోజనకరంగా ఉంటుంది. లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ అయితే ఊదా. ఇక పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే మీకు చక్కగా సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.